Hi friends, welcome to Uruvishesam YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో తీపి ఊరగాయ మామిడికాయతో ఎలా చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. అది కూడా విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ విధంగా ఒక 4 కేజీల మామిడికాయలను తీసుకొని ఈ విధంగా ఇలా నీట్గా గీసుకోవాలి. పైన తొక్కని నీట్గా ఈ విధంగా గీసుకోవాలి. ఈ గీసుకున్న మామిడికాయలన్నింటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న మామిడికాయల్ని నీట్గా ఇలా క్లాత్తో తుడుచుకోవాలి. కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదనమాట, అంత నీట్గా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క మామిడికాయని 8 ముక్కలుగా చేసుకోవాలి ఈ విధంగా. ఇవి మొత్తం 4 కేజీల మామిడికాయలు అనమాట. ఈ తీపి ఊరగాయకి బంగినపల్లి మామిడికాయలు అయితే మంచిగా ఉంటాయి. సో మీరు కూడా ఆ బంగినపల్లి మామిడికాయల్ని తీసుకోండి. సో ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ కోసుకొని ఆ మామిడికాయ ముక్కల్లో ఉన్న చిన్న చిన్న పిక్కల్ని కూడా నీట్గా తీసేసుకోవాలన్నమాట. స్పూన్తో ఆ పిక్కలు అనేవి నీట్గా వచ్చేసాయి. ఈ విధంగా స్పూన్తో కానీ ఇలాంటి వస్తువుతో కానీ నీట్గా ఆ పిక్కలన్నీ నీట్గా తీసేయాలి. ఇప్పుడు నీట్గా పిక్కలన్నీ తీసేసిన మామిడికాయల్ని ఒక డబ్బాలో ఈ విధంగా వేసుకోవాలి. ముందుగా డబ్బాలో కొద్దిగా ఉప్పు వేసి అందులో ఈ మామిడికాయ ముక్కలు వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మరికొన్ని మామిడికాయ ముక్కలు వేయాలి. ఆ తర్వాత మరికొద్దిగా ఉప్పు వేసి ఆ తర్వాత మరికొన్ని మామిడికాయ ముక్కలు వేయాలి. ఇలా ఈ మామిడికాయ ముక్కలన్నీ అయిపోయినంత వరకు ఈ ప్రాసెస్ అనేది చేయాలి. సో మొత్తం మామిడికాయ ముక్కలు అయిపోయిన తర్వాత ఒక 2 రోజుల పాటు ఎండలో బాగా ఆరబెట్టాలి. సో 2 రోజుల పాటు ఎండలో ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా మామిడికాయ ముక్కలు అనేవి అవుతాయి.
సో వీటన్నిటిని కూడా ఒక డబ్బాలోనికి తీసుకోవాలి. ఇప్పుడు మనము 1 కేజీ బెల్లాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్క అనేది ఇంతకంటే ఇంకా గట్టిగా అవ్వకూడదు. అందుకోసమే నేను 2 రోజులే ఆరబెట్టమని చెప్పాను. ఇప్పుడు కేజీ పంచదారని ఆ మామిడికాయ ముక్కల్లో వేసేయాలి. ఆ తర్వాత ఇందాక ముక్కలుగా చేసుకున్న బెల్లాన్ని కూడా ఆ మామిడికాయ ముక్కల్లో వేసేయాలి. ఇప్పుడు 100 గ్రాముల ఆవాల పొడిని ఈ విధంగా మిక్సీ పట్టుకొని, ఆవాలను మిక్సీ పట్టుకొని ఆవాల పొడిని దాంట్లో వేసుకోవాలి. 100 గ్రాములు కానీ 50 గ్రాములైనా సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు అలాగే కారం కూడా వేసుకోవాలి. ఒక 6 టేబుల్ స్పూన్ల కారం వేస్తే సరిపోతుంది. మీకు కారం తక్కువ ఉండాలంటే 4 టేబుల్ స్పూన్లు వేసినా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు ఇలా కుదుపుకోవాలి. ఇలా 5 రోజుల తర్వాత ఎండలో పెట్టాక 5 రోజుల తర్వాత ఈ విధంగా వస్తాయన్నమాట. ఇంకొక 5 రోజులు పెడితే మనం తినేదానికి ఊరగాయ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.